నిజాంపట్నం గ్రామంలో సాయంత్రం ఏడు గంటలకు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు జరిపిన మారణకాండలో చనిపోయిన మృతులకు Nizampatnam ex service men association తరపున కొవ్వొత్తుల ర్యాలీ దృశ్యాలు. ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ టీడీపీ నాయకులు హరినాథ్ బాబు, బొమ్మిడి రామకృష్ణ, టీడీపీ నాయకులు, నిజాంపట్నం గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పెద్ద బజారు నుండి జెండా చెట్టు మీదుగా బస్టాండ్ వరకు కొవ్వొత్తి ర్యాలీలో పాల్గొన్నారు.
ఆ ఊ పలకవాన్ని వెళ్ళి ఆ ఊరెళ్ళి అందమైన ఏరియాను చూసి కేదార్నాథ్ కానీ కాశ్మీర్ యొక్క అందాలను చూసుకుంటూ ఎంతో ఆనందంగా ఆనందంగా చూడాల్సిన ప్లేసు. అలాంటి సందర్భంలో ఏప్రిల్ ఇరవై రెండున అలాంటి టూరిజంలో విదేశీయులు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వైజాగ్ కానీ మరో ప్రాంతపు అనంతపురం అనుకుంటా, ఆ ఏరియా ఆ ఏరియా ఉన్న వాళ్ళు ఆ అందమైన ఏరియాని చూస్తుండగా పాకిస్తాను ఉగ్రవాద సంస్థలో ఉన్న నలుగురు వ్యక్తులు గన్నులతో వచ్చేసి కాల్చడం అనేది చాలా భయంకర విషయం. ఒకవైపు నా భర్తను సంపద్దని భార్య అడుగుతుంటే నీ భర్తను చంపుతా కానీ నేను చంపను. ప్లస్ మరొక విషయం ఏంటంటే ఇతను ముస్లిమా హిందువా అనేది ప్రత్యేకంగా అడిగి ముస్లిం అయితేనే అయితేనేమో వదిలిపెట్టడం, హిందూ అయితేనేమో చంపడం అనేది ఎంత కిరాతకమైన విషయం అంటే ఇది యావత్ ప్రపంచం చూస్తున్న గమనిస్తున్న విషయం చూస్తున్నా కూడాను అది కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండాను వాళ్ళ యొక్క భర్తల భార్యలు ఎదురుగానే పిల్లలు ఎదురుగానే భర్తను చంపడం అనేది తట్టుకోలేక నా భర్త చంపుతున్నప్పుడు నా భా నన్ను కూడా చంపేమని భార్య అడిగినప్పుడు నిన్ను మట్టికి చంపాం, నువ్వెందుకు బతకాలంటే ఈ భారతదేశానికి సంబంధించిన ప్రధానమంత్రి మూడు సార్లు ప్రధానమంత్రి అయిన ఘనత మన మోడీ గారిది. ఆ మోడీ గారికి నువ్వు వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉందని ఆ ఉగ్రవాదులు చెప్పడం చాలా బాధాకర విషయం. అయినా సరే తట్టుకుని ఆ యొక్క ఉగ్రవాదాన్ని తట్టుకు ఆ ఉగ్రవాదం చేసిన ఆ యొక్క ప్రయత్నంలో ఎంతో మంది ఇంచుమించుగా ఇరవై ఆరు మంది చనిపోవడం చాలా బాధాకర విషయం. అది చూస్తున్నప్పుడు ఎవరికైనా గుండెల్లో ఉన్న హృదయంలో ఉన్న రక్తం ఉడికిపోవడం జరుగుతున్న సందర్భం అది. అది చూసి అది విషయం ఏంటంటే హిందువు ముస్లిము అనే పేరు ఉదాహరించి చంపడం అనేది వాళ్ళ యొక్క ప్రధాన అంశం. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉన్న అనేక మతాలు కూడిన ఈ భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం. నువ్వు ఉదాహరించవచ్చేమో, ముస్లిం అయితే వదిలిపెట్టడం, హిందూ అయితే చంపడం అనేది నీకు అవసరమేమో. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువుకి, ప్రతి ఒక్క ముస్లింకి ఎవరికైనా సరే బాయి బాయి అనే ఉద్దేశంతో అన్నదమ్ములుగా ప్రేమాభిమానంతో ఉన్న దేశం మన భారతదేశం, అవునా కదా? అదే విధంగా ఆ యొక్క మంచి ఆలోచనతో సదుద్దేశంతో మా మధ్యన మీరు గొడవలు పెడదామంటే మేము కొట్టుకుంటానికి సిద్ధంగా లేం. మీ మీద యుద్ధం చేయడానికి రెడీ, మేము యుద్ధం చేయడానికి రెడీ. మీ యొక్క ఉన్మాదంతో అక్రమంగా సొరబడి దౌర్జన్యంగా చంపడం అంటే అది హీరోయిజం కాదు. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఇండియా మీద ఒక బాంబే చూడు, బాంబే చూడు. మా దగ్గర భారతదేశంలో ఉన్న సైనికులు అనేక తల్లులు కన్నా తల్లు బిడ్డలు ఈరోజు సైన్యంలో చేరి తన ప్రాణాలు అర్పించడం కూడా సిద్ధమైన దేశం మన భారతదేశం. ఇలాంటి యుద్ధాలు మన భారతదేశంలో మూడు సార్లు జరిగినాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో, పంతొమ్మిది వందల జరిగిన యుద్ధంలో మనం భారతదేశం విజయం సాధించిందా లేదా? విజయం సాధించాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మన కార్గిల్ వీరులో మన కుర్రాడు, నిజాంపట్నం కుర్రాడు చనిపోయిన మస్తాన్ ఆయనకి సంఖ్యాభావంగా మరో మరొకసారి చూద్దాం. మా మోడీ గారి యొక్క అండదండలతో ఈ యొక్క భారతదేశంలో మేమందరం కలిసికట్టుగా మేము యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగనే జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేకమైన రాష్ట్రమైనా సరే, ఎందుకంటే మన ఇండియా ఫ్లాగ్ ఎగరదు, ఎందుకంటే అది సపరేట్ దేశం అని అది ఏకీకరించిన దేశం. త్రీ సెవెంటీ జీవో జీవోని సవరణ జీవోని రద్దు చేసిన ఘనత మన మోడీ గారిని. ఎందుకంటే త్రీ సెవెంటీ జీవో అంటేనే పాకిస్తాన్ లో అమ్మాయి అపాయం చేసుకుంటే జమ్మూ కాశ్మీర్ అమ్మాయి ఆశ ఉంటుంది. అదే జమ్మూ కాశ్మీర్ అమ్మాయి ఇండియాలో అమ్మాయి అపాయం చేసుకుంటే జమ్మూ కాశ్మీర్ అమ్మాయికి ఇండియా అబ్బాయికి ఆశ రాదు. ఎందుకంటే అది తేడా ఉంది. అది త్రీ సెవెంటీ జీవో సవరణ చేసిన ఘనత మన మోడీ గారిని. అదే విధంగా వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఉగ్రవాదులు ముర్దాబాద్, ముర్దాబాద్, ముర్దాబాద్. ఉగ్రవాదులు ముర్దాబాద్. పహల్గాం అమరులకు జోహార్లు. భారత్ మాతా.
మండలం పరిసర ప్రాంత మాజీ సైనికులు మరియు గ్రామ ప్రజలకు తెలియజేయదేమనగా, జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ నిజాంపట్నం గ్రామంలో ఈరోజు సాయంత్రం ఐదు గంటల
నేను తెలియజేసుకోవాల్సింది ఏమంటే, ఇప్పుడు జరిగినటువంటి సంఘటన, జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన చాలా క్లియర్ కట్గా మా నాయకులు అర్నాల్ బాబు గారు చాలా క్లియర్గా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే విషయం ఏంటంటే, మన భారతదేశం అనేది ఒక లౌకికవాద దేశం. మత కుల విభేదాలు లేకుండా ఉండేటువంటి దేశం ఏదైనా ఉందంటే ప్రపంచంలో భారతదేశం అనేది మనం చెప్పగలుగుతున్నాం ఈరోజు. అయితే ఏంటంటే, లౌకికవాద దేశం అంటే హిందూ ముస్లిం బాయ్ బాయ్గా ఉండేటువంటి సందర్భంలో ఉండేటువంటి పరిస్థితి ఈ రోజు మనకి. అలాంటి సందర్భంలో ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్, టెర్రరిజాన్ని పోషించేటువంటి పాకిస్తాన్ ఈరోజు నిన్నకాక మనం జరిగినటువంటి ఘటన ముస్లిం వాదాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ, ముస్లిం వాదాన్ని బయట తీసుకొస్తూ, ప్రపంచంలోనే ముస్లిం వాదం ఉండాలా, క్రిస్టియానిటీ ఉండకూడదు, హిందుత్వం ఉండకూడదు, మేము ఉండాలని ఒక ఒక చండాలమైనటువంటి ఆలోచన విధానంతో కాశ్మీర్లో జరిగినటువంటి నరమేధం ఏంటంటే, పాపం కాశ్మీరు, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి వివాదాలు ఉంటే వ్యక్తిగతమైన విషయం ఉంటే చేసుకోవచ్చు. కానీ టూరిజం అయినటువంటి ప్లేస్ భారతదేశం కానీ ప్రపంచ దేశాల్లో కూడా జమ్మూ కాశ్మీర్ అనేది ఒక ఉన్నతమైనటువంటి టూరిజం ప్లేస్ కాబట్టి ప్రపంచంలోని అన్ని అన్ని మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఈ రోజు ఉన్నటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, యువత కావచ్చు, అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసేటువంటి ప్లేస్ లో అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చేసి ఈ టెర్రరిజాన్ని ఉగ్రవాద రూపంలో తీసుకొచ్చి చంపేటువంటి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. దానికి ఏంటంటే ఈరోజు లౌకికవాదంగా అన్ని దేశ అన్ని మతాలు కలిసి ఉండేటువంటి భారతదేశంలో కుల మత వివాదాలు పెట్టాలనే ఉద్దేశంతో పాకిస్తానీలు, పాకిస్తాన్ ఉన్నటువంటి దేశస్తులు వీళ్ళ మధ్య విధ్వంసం కల్పిస్తే భారతదేశాన్ని నాశనం చేయొచ్చు, హిందూ మతాన్ని నాశనం చేయొచ్చు, మనమే ఉండాలా అని ఒక తప్పుడు ఒక సంచార సమాచారాన్ని పంపించాలనే ఉద్దేశంతో మనం జరిగినటువంటి సంఘటన. దానికి భారతదేశ నలుమూలల నుంచి ఉన్నటువంటి ముస్లిం ఆర్మీ వ్యక్తులు కావచ్చు, హిందూ హిందువుల్లో ఉన్నటువంటి ఆర్మీ వ్యక్తులు కావచ్చు, అందరూ కూడా మన నిజాంపట్నం మండలంలో ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి ఎక్స్ మిలిటరీ ఆర్మీ అందరూ కూడా ఒక మానవత దృక్పథంతో, మంచి ఉద్దేశంతో ఇది తప్పు అని చెప్పేసి ఈ రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది మనందరం కూడా చాలా ఆనందకరమైన విషయం. ఆనందకరం అంటే ఈ తప్పుని ఖండించడం అనేది కూడా చాలా మంచి సూచిస్తుంది అనమాట. కారణం ఏంటంటే భారతదేశంలో అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి కుల మతాలు లేకుండా బాయి బాయి ఉన్నటువంటి వాతావరణంలో ఈ కాశ్మీర్ మధ్య కాశ్మీర్లో జరిగినటువంటి వాతావరణాన్ని మన మధ్యన మన మధ్యన హిందువుల మధ్యన ముస్లింల మధ్యన ఇబ్బందులు కలిగించి భారతదేశాన్ని వాళ్ళు హస్తగతం చేసుకోవాలనే ఆలోచన విధానంతో పాకిస్తాన్లో ఎంతమంది అండి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి సైనికులందరూ కూడా అందరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి సైనికులతో పాటు ప్రజలందరూ కూడా ఒక్కసారి చప్పట్లు మోగించండి అంటే ఆ చప్పట్ల మోగ సౌండ్కి పారిపోయేటువంటి పాకిస్తాన్ ఈరోజు. అలాంటి పాకిస్తాను మన ఇండియన్ ఇండియన్ మీద, ఇండియన్ మీద ఈ దౌర్జన్యం చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని ఖండిస్తూ ఈ రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అంటే చాలా మంచి ప్రోగ్రాం. దీన్ని ఖండిస్తూ ఇక రాబోయే కాలంలో కూడా భారతదేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మన నిజాంపట్నంలో కావచ్చు, మన అందరం కూడా హిందూ ముస్లిమ్స్ అందరం కూడా బాయి బాయిలో కలిసిమెలిసి ఉంటూ ఇలాంటి సంఘటనలు ఏమైనా ఉంటే అది ఖండిస్తూ ముందుకెళ్తామని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుస్తూ నేను కూడా మీ అందరికీ.